Akashvani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది మొక్కపాటి లక్ష్మీనాగమాధురి. ముఖ్యాంశాలు. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి సీవిజిల్ యాప్ ద్వారా అందే ఫిర్యాదులను సకాలంలో పరిష్కరించాలని రాష్ట ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారులను ఆదేశించారు. అంతరిక్షంలోకి ఉపగ్రహాలను ప్రయోగించిన వాహక నౌకలను తిరిగి వినియోగించేందుకు చేపట్టిన ఆర్ఎల్వీ ఎల్ఈఎక్స్ జీరో టూ ప్రయోగాన్ని ఇస్రో విజయవంతంగా నిర్వహించింది. బ్యాంకుల నుంచి లక్ష రూపాయలు అంతకు మించి చేపట్టిన లావాదేవీలపై నిఘా పెట్టాలని రాష్ట్రాలకు కేంద్ర ఎన్నికల సంఘం లేఖ రాసింది. తెలుగుదేశం పార్టీ మూడవ జాబితాలో పదకొండు శాసనసభ స్థానాలు, పదమూడు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. రాష్ట్రంలోని న్యాయ కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించే లాసెట్ నోటిఫికేషన్ విడుదలైంది. వార్తల వివరాలు. చట్టబద్దమైన విధానాన్ని అనుసరిస్తూ ఈ నెల ఇరవై ఆరో తేదీ కల్లా ఫారం ఏడు ఎనిమిదిలను పరిష్కరించాలని రాష్ట ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారులను ఆదేశించారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళిని పటిష్టంగా అమలుపరిచే అంశానికి సంబంధించి అన్ని జిల్లా ఎన్నికల అధికారులతో రాష్ట సచివాలయం నుండి ఆయన ఈరోజు దృశ్య మాధ్యమం ద్వారా సమీక్ష నిర్వహించి మాట్లాడుతూ పోలింగ్ కేంద్రాల్లో కనీస వసతులు కల్పించాలని, సీవిజిల్ యాప్ ద్వారా అందే ఫిర్యాదులను సకాలంలో పరిష్కరించాలని సూచించారు. ఎలక్ట్రానిక్ సీజన్ మేనేజ్మెంట్ విధానాన్ని పటిష్టంగా అమలుపరచాలని ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారులను ఆదేశించారు. అంతరిక్షంలోకి ఉపగ్రహాలను ప్రయోగించిన వాహక నౌకలను తిరిగి వినియోగించే ప్రక్రియలో భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ఇస్రో మరో ముందడుగు వేసింది. ఇస్రో తయారు చేసిన reusable launch vehicle R L V L E X zero two autonomous landing ప్రయోగాన్ని ఈ ఉదయం కర్ణాటకలోని చిత్రదుర్గ జిల్లా ఏరోనాటికల్ టెస్ట్ రేంజ్ నుండి విజయవంతంగా నిర్వహించింది. దేశ సాంకేతిక సామర్థ్యాలను విస్తృతం చేసుకోవడంతో పాటు అంతరిక్ష యాత్రల ఖర్చును భారీగా తగ్గించుకునేందుకు ఈ ప్రయోగం దోహదపడనుంది. రెక్కలతో తయారు చేసిన ఈ ఆర్ఎల్వీకి ఇస్రో పుష్పక్గా నామకరణం చేసింది. గత ఏడాది ఆర్ఎల్వీ ఎల్ఈఎక్స్ జీరో వన్ను పూర్తి చేసిన ఇస్రో స్వతంత్ర ల్యాండింగ్లో పుష్పక్ సామర్థ్యాన్ని ఎల్ఈఎక్స్ జీరో టూ ద్వారా మరోసారి పరీక్షించింది. అత్యంత ఖచ్చితత్వంతో ఈ వాహక నౌక స్వయంగా రన్వేపైకి దిగడం విశేషం. బ్యాంకుల నుంచి లక్ష రూపాయలు అంతకు మించి చేపట్టిన లావాదేవీలపై నిఘా పెట్టాలని రాష్ట్రాలకు కేంద్ర ఎన్నికల సంఘం లేఖ రాసింది.
బ్యాంకు ఖాతాల నుంచి తీసుకున్నా, జమ చేసినా అందుకు సంబంధించిన వివరాలను ఆరా తీయాలని ఆదేశించింది. ఎన్నికలపై నగదు ప్రభావాన్ని కట్టడి చేసేందుకు అప్రమత్తంగా వ్యవహరించాలని అధికారులకు స్పష్టం చేసింది. దేశవ్యాప్తంగా లోక్సభతో పాటు కొన్ని రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు జరగనున్న దృష్ట్యా ఈ మేరకు లేఖ రాసింది. ఎన్నికల సమయంలో ఒకే బ్యాంక్ బ్రాంచ్ నుంచి వేర్వేరు ఖాతాలకు నగదు బదిలీ చేస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ఈ మేరకు చర్యలు తీసుకోవాలని కేంద్ర ఎన్నికల సంఘం సూచించింది. రైల్వే స్టేషన్లలో జనరల్ టికెట్ బుకింగ్ కౌంటర్ల వద్ద నగదు రహిత లావాదేవీలను ప్రోత్సహించడమే లక్ష్యంగా క్యూఆర్ కోడ్ ద్వారా నగదు చెల్లించే సౌలభ్యాన్ని దక్షిణ మధ్య రైల్వే అందుబాటులోకి తీసుకువచ్చింది. తాజా నిర్ణయంతో ప్రయాణికులకు కౌంటర్ల వద్ద ఎదురయ్యే నగదు ఇబ్బందులు తప్పనున్నాయి. అన్ రిజర్వ్డ్ ప్లాట్ఫామ్ టికెట్ల కొనుగోలుకు రైల్వే స్టేషన్లో ఇప్పటికే ఆటోమేటిక్ టికెట్ వెండింగ్ మిషన్ ద్వారా నగదు చెల్లించే సౌకర్యం ఉంది. తాజాగా జనరల్ బుకింగ్ కౌంటర్లలోనూ నగదురహిత లావాదేవీలకు అనుగుణంగా మార్పులు చేయడంతో అన్ రిజర్వ్ టికెట్లు కొనుగోలు మరింత సులభతరం కానుంది. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నియమావళి ఉల్లంఘనపై సీవిజిల్ యాప్లో ఫిర్యాదు చేసిన వ్యక్తి గురించి అధికార పార్టీ నాయకులకు సమాచారం ఇచ్చిన ఇద్దరు ఉద్యోగులను విధుల నుంచి తొలగించారు. ఏలూరు జిల్లా చేబ్రోలు గ్రామ సచివాలయం వన్ పంచాయతీ కార్యదర్శి బీవీ రవిచంద్ర, ఉంగుటూరు తహసీల్దార్ కార్యాలయ జూనియర్ అసిస్టెంట్ అమృతను సస్పెండ్ చేస్తూ నిన్న ఉత్తర్వులు జారీ అయ్యాయి. జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్ ఉంగుటూరు మండల పరిషత్ అభివృద్ది అధికారి శర్మకు షోకాజ్ నోటీసు జారీ చేశారు. సార్వత్రిక ఎన్నికల దృష్ట్యా ఆంధ్రప్రదేశ్లో ఉన్న గర్భవతులు, బాలింతల కోసం అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద ప్రత్యేక క్యూలైన్లు ఏర్పాటు చేయాలని కేంద్ర ఎన్నికల సంఘాన్ని కోరామని రాష్ట్ర మహిళా కమిషన్ చైర్పర్సన్ జి వెంకటలక్ష్మి తెలిపారు. చిన్నపిల్లలతో వచ్చే బాలింతలకు పోలింగ్ బూత్ వద్ద ప్రత్యేకంగా ఫీడింగ్ రూమ్ ఏర్పాటు చేయాలని, గర్భవతులకు అత్యవసర పరిస్థితుల్లో వైద్య సేవలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని ఆమె ఎన్నికల సంఘాన్ని కోరారు. పోలింగ్ తేదీ నాటికి పెరిగే ఉష్ణోగ్రతలు దృష్టిలో పెట్టుకుని మహిళలు వడదెబ్బకు గురికాకుండా అన్ని పోలింగ్ కేంద్రాల వద్ద షెల్టర్, మంచినీరు, ఓఆర్ఎస్ అందుబాటులో ఉంచాలని విజ్ఞప్తి చేశారు. కొన్ని అత్యవసర సందర్భాల్లో మహిళలపై దాడులు, అత్యాచారాలు, వేధింపులు తదితర విషయాల్లో వారికి తగు న్యాయం చేయడానికి, బాధితులను పరామర్శించడానికి మహిళా కమిషన్ చైర్పర్సన్, మెంబర్లకు ఎన్నికల నిబంధనల్లో సడలింపు ఇవ్వాలని కోరామని ఆమె ఒక ప్రకటనలో తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. లోక్సభ, శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల మూడవ జాబితాను తెలుగుదేశం పార్టీ విడుదల చేసింది. పదకొండు శాసనసభ స్థానాలతో పాటు పదమూడు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ఆ పార్టీ ప్రకటించింది. జనసేన, భారతీయ జనతా పార్టీలతో పొత్తులో భాగంగా నూట నలభై నాలుగు అసెంబ్లీ, పదిహేడు పార్లమెంట్ స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయనుంది. ఇదివరకే నూట ఇరవై ఎనిమిది శాసనసభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించగా తాజాగా మరొక పదకొండు మందిని వెల్లడించింది. ఐదు అసెంబ్లీ, నాలుగు ఎంపీ స్థానాలను ఇంకా ప్రకటించవలసి ఉంది.
రాష్ట్రంలోని న్యాయ కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించే లాసెట్ నోటిఫికేషన్ను ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం విడుదల చేసింది. మూడు, ఐదు ఏళ్ల ఎల్ఎల్బీ కోర్సులు, రెండేళ్ల పీజీ కోర్సుల్లో ప్రవేశాల కోసం ఈ పరీక్ష నిర్వహిస్తారు. విద్యార్థులు ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. జరిమానాతో మే ఇరవై తొమ్మిదవ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. జూన్ మూడవ తేదీ నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే అవకాశం కల్పిస్తారు. జూన్ తొమ్మిదవ తేదీన ఆన్లైన్లో పరీక్ష నిర్వహిస్తారు. ఎన్నికల నియమ నిబంధనలను రాజకీయ పార్టీ నాయకులు ఖచ్చితంగా పాటించాలని తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్, ఎన్నికల రిటర్నింగ్ అధికారి అతిథి సింగ్ సూచించారు. తిరుపతిలో ఆమె ఈరోజు పాతికేయులతో మాట్లాడుతూ ఎన్నికల నిబంధనలకు వ్యతిరేకంగా ఎవరైనా ప్రవర్తిస్తే ఎన్నికల కమిషన్ చట్టం ప్రకారం తగు చర్యలు ఉంటాయని హెచ్చరించారు. తిరుపతి నియోజకవర్గ పరిధిలో ఓటింగ్ శాతాన్ని పెంచేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఇందులో భాగంగానే ఓటు హక్కు వినియోగంపై పూర్తిస్థాయి అవగాహన కల్పిస్తున్నామని అతిథి సింగ్ పేర్కొంటూ,
Posters, wall paintings, banners, hoardings, flags అన్ని తీసేసాము. ఈచ్ అండ్ ఎవ్రీ ఓటర్ కి వాళ్ళ పోలింగ్ స్టేషన్ కి సంబంధించి తెలియాలి. దానికోసం కూడా know your booth campaign start చేసాము. ప్రతి ఒక్క పర్సన్ ఓటు హక్కు యూజ్ చేయాలి. మనకి లాస్ట్ ఎలక్షన్స్ లో ఓటర్ టర్న్అవుట్ తక్కువ వచ్చింది కాబట్టి this time we are urging all the people, all the voters to come out and vote.
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో భద్రతపై ప్రజలకు భరోసా కల్పించేందుకు శ్రీ సత్యసాయి జిల్లాలోని వివిధ పట్టణాల్లో సాయుధ బలగాలతో కవాతు నిర్వహిస్తున్నామని జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ ఎస్వి మాధవరెడ్డి తెలిపారు. పెనుగొండ, తలుపుల ప్రాంతాల్లో నిన్న కవాతు నిర్వహించిన సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు అందరూ సహకరించాలని కోరారు. ఎన్నికల్లో ప్రజలు స్వేచ్ఛగా ఓటు హక్కును వినియోగించుకునేలా పోలీసు యంత్రాంగం కృషి చేస్తుందని తెలిపారు. రాష్ట్రంలోని విశ్వవిద్యాలయాల్లో పీహెచ్డీ సీట్ల భర్తీకి మే రెండవ తేదీ నుంచి ఐదవ తేదీ వరకు ఏపీఆర్ సెట్ నిర్వహించనున్నట్లు సెట్ కన్వీనర్ ప్రొఫెసర్ దేవరాజులు తెలిపారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీతో దరఖాస్తు గడువు ముగియగా ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీ వరకు రెండు వేల రూపాయలు, ఏప్రిల్ ఆరో తేదీ వరకు ఐదు వేల రూపాయల అపరాధ రుసుముతో దరఖాస్తు చేసుకోవచ్చని వివరించారు. ఏప్రిల్ పదవ తేదీ నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకోవచ్చని దేవరాజులు వెల్లడించారు. భద్రాచలం శ్రీ సీతారాముల కళ్యాణోత్సవ పనులకు ఈ నెల ఇరవై ఐదవ తేదీన శ్రీకారం చుట్టనున్నట్లు ఆలయ అధికారులు తెలిపారు. ఉత్తర ద్వారం వద్ద ప్రత్యేక పూజలు చేసి పసుపు కొమ్ములు దంచుతారని, అలాగే తలంబ్రాలు కలిపే కార్యక్రమాన్ని ప్రారంభిస్తారని పేర్కొన్నారు. ఈ ఏడాది రెండు వందల క్వింటాళ్ల మేర తలంబ్రాలు కలిపేందుకు సన్నాహాలు చేస్తుండగా నవమి రోజున వీటిని భక్తులకు ఉచితంగా పంపిణీ చేస్తారు. ఏప్రిల్ పదిహేడవ తేదీన శ్రీరామనవమి, పద్దెనిమిదవ తేదీన పట్టాభిషేక మహోత్సవం జరగనుంది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి సీ విజిల్ యాప్ ద్వారా అందే ఫిర్యాదులను సకాలంలో పరిష్కరించాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా ఎన్నికల అధికారులను ఆదేశించారు. అంతరిక్షంలోకి ఉపగ్రహాలను ప్రయోగించిన వాహక నౌకలను తిరిగి వినియోగించేందుకు చేపట్టిన ఆర్ఎల్వీ ఎల్ఈఎక్స్ జీరో టూ ప్రయోగాన్ని ఇస్రో విజయవంతంగా నిర్వహించింది. బ్యాంకుల నుంచి లక్ష రూపాయలు అంతకు మించి చేపట్టిన లావాదేవీలపై నిఘా పెట్టాలని రాష్ట్రాలకు కేంద్ర ఎన్నికల సంఘం లేఖ రాసింది. తెలుగుదేశం పార్టీ మూడవ జాబితాలో పదకొండు శాసనసభ స్థానాలు, పదమూడు లోక్సభ స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. రాష్ట్రంలోని న్యాయ కళాశాలల్లో ప్రవేశాల కోసం నిర్వహించే లాసెట్ నోటిఫికేషన్ విడుదలైంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.